గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచే వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. ఎప్పుడు కూడా కింద పడటం ఒక విధంగా మంచిదే. మన స్థాయి ఏంటో తెలుస్తుంది. అంతేకాదు, పైకి లేవడానికి ముందుకొచ్చే చేతులను బట్టి సొంతం ఎవరో పరాయి వారు ఎవరో కూడా నీకు స్వచ్ఛంగా అర్థమవుతుంది. పొరపాటు, వైఫల్యాలు, హేళనలు, తిరస్కారాలు ఇవన్నీ అభివృద్ధిలో భాగాలే అని తెలుసుకో. వీటిని ఎదుర్కోకుండా ఎవ్వరూ ప్రగతిని సాధించలేరు అని కూడా గుర్తుంచుకో. అసలు పని చేయకుండా బద్దకించేవాడంటే ఏదో ఒక పని చేస్తూ ఉండేవాడే ఉత్తమం. అందులో గెలుపొచ్చినా ఓటమొచ్చినా. నీకు నచ్చినట్లు బతకాలంటే ధైర్యం కావాలి. ప్రపంచానికి నచ్చినట్లు ఉండాలంటే సర్దుకుపోవాలి. నమ్మి బ్రతకడం మీరు నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం ఉంటుంది. నువ్వు స్వార్థ స్వార్థపరులుగా ఉంటావా? ఉండకు. ఇస్తూనే ఉంటే వస్తూ ఉంటుంది. ఇదే జ్ఞానమైనా, శక్తి అయినా, డబ్బైనా. ఇదే ప్రకృతి నియమం, ధర్మం కూడా. మనం చేయవలసిన కృషి చేయకుండా కాలాన్ని, అదృష్టాన్ని నమ్ముకోవడం సరైన పద్ధతి కాదు. మనవంతు కృషి తప్పకుండా చేయాలి. మనిషి గొప్పతనం సాయం చేయటంలో కంటే పొందిన సాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోవడంలోనే ఉంటుంది. ఒక్కొక్క నీటి చుక్కను గౌరవించాలి. ఎందుకో తెలుసా? అవి మేఘాల నుంచి వచ్చినా లేదా కంటి నీటి నుంచి వచ్చినా ఏదైనా నీటి చుక్కే. కానీ మేఘాల నుంచి వచ్చిన దానికి విలువ ఎక్కువే. మన కంటి నుంచి వచ్చిన ఒక్క కన్నీటి బొట్టుకి కూడా ఖచ్చితంగా విలువ ఎక్కువే. మిమ్మల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆలోచనను స్వీకరించండి. మిమ్మల్ని బలహీనంగా చేసే ప్రతి ఆలోచనను కూడా తిరస్కరించండి. ఒక్క అడుగు ప్రారంభిస్తే వెయ్యి మైళ్ళ ప్రయాణం పూర్తవుతుంది. ఒక్క అడుగు ఆపేస్తే నీ గెలుపే పతనమైపోతుంది. బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి నిందలు ఎక్కువ. ఇది ఖచ్చితంగా లోకం తీరు. కాబట్టి నీతిగా ఉండు, కానీ నిలకడగా ఉండు. నిన్ను వద్దనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని తెలియాలని మనుషుల కోసం పరితపించకు. నిన్ను విలువివ్వని చోట అస్సలు ఉండకు. జ్ఞానమున్న వారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానులతో వాదించకు, నీ విఘ్నతే కోల్పోతుంది. అజ్ఞానులతో వాదించి ఎలాంటి ప్రయోజనమూ లేదు.
ఎక్కువగా నమ్మటం, ఎక్కువగా ప్రేమించటం, ఎక్కువగా ఆశించటం ఫలితంగా వచ్చేది బాధ కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి అన్నిటినీ సమపాల్లో ఉంటేనే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా ఎక్కువగా ప్రేమిస్తే ఇతరుల దగ్గర నుంచి ఆ ప్రేమ రానప్పుడు నువ్వు ఎంతో బాధపడతావు. అదేవిధంగా ఇతరులను నమ్మావనుకో, వారు నీ నమ్మక ద్రోహాన్ని నిన్ను నమ్మించి మోసం చేసినప్పుడు బాధ కలుగుతుంది. కాబట్టి ఏదైనా సరే నీ మీద నీ నమ్మకం ఉండాలి. నిన్ను నువ్వు నమ్ముకోవాలి, నీ కృషిని నమ్ముకోవాలి, నీ పట్టుదలను నమ్ముకోవాలి. కానీ ఒక్క విషయం మాత్రం మర్చిపోకూడదు, నిన్ను నమ్ముకున్న వారిని మర్చిపోకూడదు. ఇది జీవిత సత్యం, అక్షర సత్యం. పేరుకి బంధువులే కానీ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది వారు నిజమైన బంధువులా లేదా రా బంధువులా, ఎవరు ఆత్మ బంధువులు అనేది అప్పుడే తెలుస్తుంది. ఒకరు మన కోసం తగ్గారు అంటే మన కోసం తగ్గారు అని సంతోషించాలి, అంతేకాని తగ్గారు కదా అని చులకనగా చూడకూడదు. తగ్గింది ఎవరి కోసమో ఆలోచించాలి. ఆ విలువను నువ్వు కాపాడుకోవాలి. శారీరక శక్తినిచ్చే తిండి కల్తీనే, కానీ మానసిక ధైర్యాన్నిచ్చే బంధాలు కల్తీనే. ఇదే మనిషి జీవితం. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గట్టు పరిస్థితి అయినా మారిపోక తప్పదు. అది ఏదీ శాశ్వతం కాదు. కోపంలో నీ నోటి నుండి వచ్చే ప్రతి మాట నీ చేతిలో నుంచి ఒక కణిక లాంటిది. దాన్ని అవతల వారి మీదకు విసురుతావంటే అది వారిని నుంచి శాశ్వతంగా దూరం చేస్తుంది. నీ లోపల నీ చెయ్యి మాత్రమే తప్పక కాలుతుంది. కాబట్టి మాటలు జాగ్రత్త. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎలాంటి పరిస్థితుల్లో కూడా అసలు తప్పించుకొని తప్పించుకోలేరు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంతో ఉంటే అంత అగ్రస్థానం పొందుతారు అని గుర్తుంచుకోవాలి. ఏ విద్యను అయినా నేర్పేవాడు మంచి గురువు అయితే నేర్చుకునేవాడు కూడా అంతకు మంచి గురువుని మించి శిష్యుడవుతాడు. ఒక మనిషి గురించి మరొక మనిషికి జీవితాంతం గుర్తుండిపోయే రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. ఈ రెండు ఎప్పటికీ మర్చిపోలేని గుర్తులు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం అయిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది ఆలోచించు. ఆ ఆలోచనలోని నీ యొక్క ఆరంభం ప్రారంభించు. విన్నారు కదండి. ఈ మంచి మాటలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day friends. Thank you for watching. Bye.